Welcome to T R V news. Medchal జిల్లా ఘట్కేసర్ మండలంలోని ఔషాపూర్ గ్రామంలోని కేఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఔషాపూర్, అంకుషాపూర్, మాదారం గ్రామాల అఖిలపక్ష సమావేశం జరిగింది. ఔషాపూర్, అంకుషాపూర్, మాదారం గ్రామాలను బీబీనగర్ మండలంలో కలుపుతారని వస్తున్న వార్తల నేపథ్యంలో ఈ అఖిలపక్ష సమావేశం జరిగింది. ఈ గ్రామాల నేపథ్యం అంతా హైదరాబాద్ నగరంతో ముడిపడి ఉంది. విద్యా సంస్థలు, కొన్ని వందల ఎకరాల హెచ్ఎండిఏ లేఅవుట్లు, విల్లా ప్రాజెక్టులు, ప్రైవేట్ స్కూళ్లు, ఇంటర్ కాలేజీలు, ఇంజనీరింగ్ కళాశాలలు, క్రీడా మైదానాలు, Madaram industrial park, function halls, restaurants ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ గ్రామాలు గతంలో ఈస్ట్ హైదరాబాద్లో హయత్ నగర్ తాలూకాలో, రంగారెడ్డి జిల్లాలో, ప్రస్తుతం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాగా ఉన్న ఈ గ్రామాలను బీబీనగర్ మండలంలో కలపకుండా ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్ బయట ఉన్న ఘట్కేసర్ మండలంలోని ఆరు గ్రామాలను ప్రత్యేక మున్సిపాలిటీగా ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత ప్రజలంతా కోరుతున్నారు. ఒకవేళ ఇది వీలు కాని పక్షంలో ఘట్కేసర్ మున్సిపాలిటీలోనైనా ఈ గ్రామాలను విలీనం చేయాలని కోరుతున్నారు. ఈ రోజు జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఇదే తీర్మానాన్ని చేయటం జరిగింది.
సమస్య అయితే కాదు, అందరికీ తెలుసు, అందరు మాట్లాడుతున్నారు, బాగుంది. ఇది మన మూడు గ్రామాలు కలిసి ఉద్యమించాల్సిన సమయం అయితే వచ్చింది. మనము ప్రతి ఒక్కరము వెనకబడిపోతున్నాము. ఇంకా ఎవరైనా ముందుకు వెళ్ళాలి, రోదస్లోకి పోవాలి, పోవాలి, చంద్రమండలానికి పోవాలనుకుంటున్నాం, కానీ మనం పాతాళానికి తొక్కబడుతున్నాం మనం. ఎందుకంటే ఆ బీబీ నగర్ వాళ్ళు కూడా మనల్ని యాక్సెప్ట్ చేయరు. వాళ్ళకి ఒక ముళ్ళులాగా తగులుతాం మనం ఎప్పటికైనా. మనల్ని ఎంతసేపు వాళ్ళు నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు, చేస్తారు, సపోర్ట్ చేయరు. మరి మన ఉనికిని కోల్పోతున్నాం మనం. ఆ ఉనికి కోసం పోరాడాల్సిన సమయం అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరు రావాల్సింది, బయటికి రావాల్సిందే. ప్రతి ఒక్కరు తమ సమయాన్ని ఇవ్వాల్సిందే ఈ మనం సాధించుకున్న దాకా. మరి దీనికి ప్రతి ఒక్కరు ఒక త్రీ మినిట్స్ మనము ఫోన్లలో అయితే మాట్లాడాలి. మాట్లాడేసి మనము ఎందుకు మన భూముల విలువ ఎట్లయితే కోల్పోతామో, మన ఉనికిని కోల్పోతున్నామో, మనకు మరి రంగారెడ్డి నుంచి మేడ్చల్కి వచ్చి మేడ్చల్ నుంచి మరీ యాదాద్రికి వెళ్ళడము ఎంతవరకు అన్యాయంగా చేస్తున్నారు, ఇవన్నీ మనం మాట్లాడాల్సిన సమయం వచ్చింది. ప్రతి ఒక్కరు ఒక మూడు నిమిషాల వీడియో, రెండు నిమిషాల వీడియో చేసి సోషల్ మీడియా వేదికగా మీరు పెట్టండి. ఫస్ట్ ప్రతి ఒక్కరమైతే మేము వస్తాము. అమర నిరాహార దీక్ష దాకా నేనైతే సిద్ధంగా ఉన్నాను మన గ్రామాల దీంట్లో వేయడానికి. నాతో పాటు మీరు అందరూ మన మూడు ఊర్ల వాళ్ళ ప్రజలు కూడా ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఇది సాధించుకున్న దాకా మనం నిద్రపోవద్దు, ఎంతకైనా తెగిద్దాము. కలెక్టరేట్ ముట్టడైంది, హైవేలో మొత్తం దిగ్బంధనం చేసి లాస్ట్కి అమర నిరాహార దీక్ష దాకా మనము పోయేదానికి మనం అందరం సంసిద్ధం కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఘట్కేసర్ మండలంలోని మూడు గ్రామాల పరిస్థితి ఆగమ్య గోచరంగా చేశారు అధికారులు. అవి అంకుషాపూర్, ఔషాపూర్, మాదారం గ్రామం.
మండలంలోని పదకొండు గ్రామాల్లో అన్ని గ్రామాలకు క్లారిటీ ఇచ్చారు, కానీ ఈ మూడు గ్రామాలకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇవి ఎక్కడ కలిసాయి అనేది ఎవరికి తెలియదు. అధికారులను అడిగితే బీబీనగర్లో కలిసాయని సమాచారం. దాని మేరకు మూడు గ్రామాలకు సంబంధించి ప్రజా ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు అందరం కలిసి ఒక జేసీగా ఏర్పడి ఈ మూడు గ్రామాలని ఎప్పట్లాగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో లేదా ఘట్కేసర్ మండలంలో ఉండాలని చెప్పని కార్యాచరణ సిద్ధం చేసుకున్నాము. దీని తర్వాత సోమవారం నుంచి మా కార్యాచరణ మొదలవుతుంది. ఆ రోజు అధికారులకు, అలాగే పొలిటికల్గా ఉన్న ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉన్న పార్టీకి, అలాగే ఎంపీ గారికి అందరికీ మా నిరసన తెలియజేస్తూ మేము వాళ్ళకి మెమోరాండం ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మాకు అనుకూలంగా నిర్ణయం రాకపోతే మూడు గ్రామ ప్రజలందరం కలిసి కలిసికట్టుగా ఉద్యమం చేసి మేము సాధించ సాధించుకునేంత వరకు వదలమని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఔషాపూర్, అంకుషాపూర్, మాదారం మూడు గ్రామాల అఖిలపక్ష సమావేశం సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రింగ్ రోడ్ లోపల ఉన్న గ్రామాలని జిహెచ్ఎంసీ చేయాలని ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు ఓ ఆలోచనతో చేస్తూ ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్లో కలపాలనే ఉద్దేశంతో ఓఆర్ఆర్ బయట ఉన్న గ్రామాలు, ఘట్కేసర్ బయట ఉన్న గ్రామాలు, ఓఆర్ఆర్ బయట ఉన్న గ్రామాలు ఆరు గ్రామాలని, అందులో మూడు గ్రామాలని ఘట్కేసర్ మున్సిపల్లో తీసుకుంటున్నారు. మిగిలిన మూడు గ్రామాలు ఏవైతే ఔషాపూర్, అంకుషాపూర్, మాదారం ఉన్నదో అవి దాన్ని బీబీనగర్ లేదా యాదాద్రి జిల్లాల్లో కలపాలనే ఒక ప్రపోజల్ అయితే ఉన్నది. అది ఇంకా ఫైనల్ అయితే కాలేదు. అట్టి సందర్భంగా మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మూడు గ్రామాలను కూడా ఘట్కేసర్ మున్సిపల్లో కలపాలనే ఒక ఆలోచనతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దాని సందర్భంగా రాబో రోజుల్లో అంటే సోమవారం రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి మా ప్రభుత్వ పెద్దలకి, మా ఇన్ఛార్జ్ మంత్రికి, కలెక్టర్ గారికి ఇవ్వాలని చెప్పేసి మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఈ సందర్భంగా ఇప్పుడు ఏదైతే మిగిలిన ఆరు గ్రామాలని ప్రత్యేక మున్సిపాలిటీ చేయాలి, లేదా ఈ గ్రామాలన్నీ ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలపాలి. మా ఉద్దేశం అదే, ఇంకా వేరే ఏమీ లేదు, ఇంకో ఆప్షన్ లేదు. ఆ ఆ ఉద్దేశంతోనే ఈ మూడు గ్రామాల లీడర్లందరము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా మేము రాబో రోజుల్లో దీన్ని ఖచ్చితంగా అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాము. వేరే దాంట్లో కలపకుండా చూస్తాము. మేము ప్రభుత్వ పెద్దల్ని కలుస్తాము అని సందర్భంగా మనవి చేస్తున్నాం. Okay, thank you.
అయితే ఈ మూడు గ్రామాలని బీబీనగర్ మండలంలో కలుపుతున్నారనే వార్తల నేపథ్యంలో ఈ మీటింగ్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వం మరి అధికారులు రిపోర్ట్ ఏ విధంగా ఇచ్చారు ఏందో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏవైనా సరే అప్గ్రేడ్ కావాలి కానీ డిగ్రేడ్ చేయొద్దు. మమ్మల్ని తీసుకొని నల్లగొండలో మళ్ళీ భువనగిరిలో కలుపుతామంటే ఈ మూడు గ్రామాల ప్రజలు ఊరుకునేది లేదు. అందుకనే మేము ఈ సమావేశం పెట్టుకున్నాము. మమ్మల్ని అంటే ఈ ఇప్పుడున్న ఈ మండలంలో ఔటర్ రింగ్ రోడ్ తర్వాత ఉన్న ఈ గ్రామాల్లో మిగిలిపోయిన ఆరు గ్రామాలు ఉన్నాయి.
ఈ ఆరు గ్రామాలని సపరేట్ మున్సిపాలిటీ అయినా వేయాలి, లేకపోతే సపరేట్ మండల్గానే ఉంచాలి, లేదంటే ఘట్కేసర్ మున్సిపాలిటీలోనే కలపాలనేది కలపాలి. అంతా కూడా వీలు కాకపోతే గ్రేటర్లో కలిపినా సరే కానీ మమ్మల్ని అక్కడ పంపించొద్దు, ఆ కిందికి మళ్ళీ భువనగిరిలో కలపొద్దు అనే ఉద్దేశంతోనే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే గతం నుంచి ఇక్కడ చరిత్ర కానీ ఏది కానీ ఈస్ట్ హైదరాబాద్గా ఉండే, ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా అయింది, ఆ తర్వాత మరి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అయింది. ఎప్పుడున్నా హైదరాబాద్తోనే మనకు ఈ గ్రామాల బంధమంతా పెనవేసుకొని ఉంది. కాబట్టి ఈ గ్రామాల ప్రజలందరూ కోరుకునేది ఒకటే, ఎందుకంటే ఈ గ్రామాల్ని ఖచ్చితంగా హైదరాబాద్కి అనుసంధానంగానే ఉంచాలి, హైదరాబాద్ మళ్ళీ భువనగిరిలో కలపొద్దనే ఉద్దేశంతోనే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఒక కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. అందుకనే ఈ కమిటీ తరఫున ఇప్పుడు ఏవైతే sub committee, cabinet sub committee ఉందో వాళ్ళకి కానీ, అలాగే ఇక్కడ ఉన్న పెద్ద నాయకులందరికీ రిప్రజెంటేషన్స్ ఇచ్చి మరి మా యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తాం. ఆ తర్వాత కూడా ఇది మారకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మరి ఈ గ్రామాల్ని పోకుండా చూసుకోవడం తెలియజేస్తాం.